హనుమకొండ జిల్లాలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. డిగ్రీ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు వెంటనే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ కాకతీయ యూనివర్సిటీలోని పరిపాలనా భవనం ఎదుట ధర్నా చేపట్టారు. పరిపాలనా భవన్లోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు అడ్డుకోవడంతో విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన సమయంలో పరీక్ష ఫలితాలు విడుదల చేయాలని, విద్యార్థుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం స్పందించి, యూనివర్సిటీ వీసీ రిజిస్టర్ స్పందించి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే విద్యార్థులు వందల సంఖ్యలో చౌరస్ నుంచి వెళ్ళి యూనివర్సిటీ వరకు ర్యాలీగా వచ్చి విద్యార్థుల న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని చెప్పి న్యాయబద్ధంగా పోరాడుతూ ఉంటే ఇక్కడ స్థానిక రిజిస్టర్ స్పందించకుండా మరియు అదేవిధంగా కంట్రోల్ స్పందించకుండా వీళ్ళ కాలయాపన చేయడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి. తెలంగాణలో విద్యార్థుల ఓట్లతోటి గెలిచిన సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యారంగ సమస్య పరిష్కరించకుండా విద్యార్థులకు మోసం చేయడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తున్నా. ఇప్పటికైనా కానీ రాష్ట్రంలో మరియు జిల్లాలో ఉన్న అన్ని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి. అక్కడ టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలి. అక్కడ ఆ డిగ్రీ కాలేజీలకు అధిక బడ్జెట్ కేటాయించి.
హనుమకొండ జిల్లాలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. డిగ్రీ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలను వెంటనే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ కాకతీయ యూనివర్సిటీలోని పరిపాలనా భవనం ఎదుట ధర్నా చేపట్టారు. పరిపాలనా భవన్లోకి దూసుకువెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు అడ్డుకోవడంతో విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన సమయంలో పరీక్షా ఫలితాలు విడుదల చేయాలని, విద్యార్థుల సమస్య వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. మరి ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్,
ఏ సౌజన్య, కాకతీయ యూనివర్సిటీలో డిగ్రీ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అకాడమిక్ ఇయర్ లాస్ అయ్యేలాగా అధికారులు వ్యవహరిస్తున్నారు. దాంతో డిగ్రీ పూర్తయ్యేందుకు అనువుగా విద్యార్థుల యొక్క అకాడమిక్ ఇయర్ ను సరిగ్గా పాటించకపోవడమే కాకుండా విద్యార్థుల భవిష్యత్తు అంధకారం అయ్యేలాగా సప్లిమెంటరీ పరీక్షలు పెట్టకుండా అకాడమిక్ ఇయర్ లాస్ చేస్తున్నారంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ పరిపాలన అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ తరుణంలో అధికారులు ఎవరు స్పందించడం లేదంటూ కూడా పెద్ద ఎత్తున గేట్లు తోసుకుంటూ కూడా లోపలికి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశారు. ఈ తరుణంలో పోలీసులు ఆ విద్యార్థులను అడ్డుకొని కొద్దిసేపు క్రితం వాళ్ళని అయితే అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ తరుణంలో విద్యార్థులు పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మా జీవితాలు పణంగా పెట్టి అధికారులు నిర్లక్ష్యం కారణంగా మా యొక్క భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుంది. డిగ్రీ మూడు సంవత్సరాలు చదవాల్సిన డిగ్రీలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చదవాల్సిన దుస్థితి వస్తుంది. ఎందుకంటే సరైన సమయంలో వీళ్ళు ఫలితాలు విడుదల చేయక సప్లిమెంటరీ పరీక్షలు పెట్టకపోవడంతో అకాడమిక్ ఇయర్స్ లాస్ అవడమే కాకుండా విద్యార్థులు భవిష్యత్తు అంధకారంగా మారుతుందంటూ కూడా ఆందోళన చేశారు సౌజన్య. ఈ నేపథ్యంలో అక్కడికి పోలీసులు అయితే చేరుకొని విద్యార్థులను వారించి అక్కడి నుంచి పంపివేశారు. కానీ విద్యార్థులు మాత్రం పెద్ద ఎత్తున ఆ భారీగా ర్యాలీతో వచ్చి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముందునైతే ఆందోళన చేపట్టారు. ఈ తరుణంలో కొంత ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకున్నప్పటికీ కూడా పోలీసులు విద్యార్థులకు నచ్చజెప్పి అటు అధికారులు వెంటనే స్పందించి విద్యార్థులకు ఆ సరైన సమయంలో ఫలితాలతో పాటు ఇటు పరీక్షలు నిర్వహించేలాగా కృషి చేస్తామని చెప్పడంతో అయితే విద్యార్థులు వెనుదిరిగారు. కానీ కాకతీయ యూనివర్సిటీలో అధికారుల నిర్లక్ష్యం అయితే విద్యార్థుల భవిష్యత్తుల పాలిట శాపంగా మారిందంటూ కూడా విద్యార్థులు రోధిస్తున్న పరిస్థితి అయితే ఉంది Soujanya.
Right, thank you Prashanth.